పాండవులు చచ్చినట్టుంటే వాళ్ళ రాజ్యం ఏక రాజ్యం నేను ఏలుకుంటా, కాబట్టి ఏక రాజ్యం ఏలుకుంటా అని చెప్పి కూడా పాండవులు ఎట్ట చేస్తారో నువ్వు చెప్పంటే వారి వాళ్ళతో యుద్ధం చేయలేవు, కలవడలేవు, వాళ్ళ చంపలేవు, వాళ్ళతో కయము చేసి వాళ్ళని చంపడానికి చేత కాదు. కానీ వానరవుత పురము వరంగా లక్క ఇల్లు కట్టాలి. యా లక్కే నీలం, యా లక్కే అనగా దూరము, యా పుటాసు మందు కోటలు కట్టి కోటలల్లా రేత్ర రేత్రి పగుల పగులు పరంగా పాండవులు చంపుదామని అగో రారాజు అంట ఉన్నాడే, రారాజు అంట ఉన్నాడే. మా రావయ్యా ఓ రాజా లక్క ఇళ్ళ తోల్దామని చెప్పి రానొక్క తర్వాత పోనొక్క తర్వాత దర్వాజా కట్టి నూనె కుండలు, పూనేతి లక్క ఇండ్లు, ఆ లక్కే దూలాలు, లక్కే వాసాలు, కోడిగుడ్డు నీలము, పుటాసు మందు, కోటలు కట్టిరు. కానీ పాండవులు రేత్రి రేత్రి పగల పగలు అనగా వీళ్ళ ప్రాణం తీస్తామని వీళ్ళు అనుకొని ఏమంటారు, ఒరే మంత్రి శేఖర, అరే నువ్వు
ఏంది మీరిద్దరు గొడవ పెట్టుకుంటారు. కొట్టి కొడుతుంది క్యాకే ఇద్దరికి
ఏంద్రా?
పోయి ఓరి మంత్రి వర్య అక్కడి పోయి మా అన్నని పిలువు అనంగా దాసి కుమారుడు పుట్టినవాడు విదురమహారాజు ఉన్నాడు. విదురమహారాజు కాడికి పోయి పిలవమని ఎప్పుడు చెప్పిండో అగో విదురమహారాజు కాడికి పోయి ధర్మరాజు తీసుకురావట్టే.
అవును రమ్మా.
అయ్యా ధర్మరాజుని అయ్ వాళ్ళు అనంగా రా అనంగా కోడలు కట్టి ఒరేయ్
నన్ను అడిగి నువ్వు వచ్చినావా, నిన్ను అడిగి నేను వచ్చానా?
ఆడికి తీసుకువచ్చి ఏమి చేసిండు అయ్యా?
నేను నిలబడ్డాను, నువ్వు నిలబడు. కొంచెం కులపడి కాదా మనకు లెక్కలు తెలివా?
ఓ స్వామి, ఓ స్వామి, ఓ ధర్మరాజా, నీ కుమారుడు దుర్యోధన రాజు పిలుస్తా ఉన్నాడు, రామి కదా పోదాము.
సేపు ఆగరాదు. తెచ్చేది మనమే, వేసుకునేది మనమే, కూర్చునేది మనమే. ఇంకా బెదిరిస్తున్నావా ఏమనిపించండి నిన్ను తమ్ముడు
అవి అటు పెట్టదు.
వాళ్ళని నాకు కుసలవాడు చూసి ఓ అన్న రమ్మని చెప్పి కుసల పెట్టిండు.
కానీ
కుసల పెట్టి రాజ్యం వెళ్తున్నావు, దేశం వెళ్తున్నావు అన్నా,
నాకు
కూర్చోనే కూర్చోరా,
నాకు వచ్చింది.
నీ తండ్రి చచ్చిండు, నీ తల్లి అనంగా చచ్చింది, మాద్రి చచ్చింది, పాండురాజు చచ్చిండు.
లేకుంటే ఈయన మీద కూర్చో.
మీరు పిండ పిత్తాలు పెట్టాలి, కార్యకర్తలు చేయాలి,
ఏం కాదు.
చేయాలి,
మీ పట్టలు ఉండొద్దు. అగో లక్క ఇల్లు ఉన్నాయి, లక్క ఇళ్ళలో ఉండాలి అని అంటే తమ్ముడా మరి లక్క ఇళ్ళలో ఉంటాం కానీ మా కన్నులే వాళ్ళు పెడతామన్నారు.
మేము పంపిస్తాం కదా.
మీరు మీరు పంపిస్తారా? పర్వాలేదు అన్నాడు. అగో లక్క ఇళ్ళలో పోతామని పాండవులు పోతున్నారు.
మా బండి మీద మా బండి మీద
పాండవుల ఎరుక ఎవరు తోలుతున్నాడు? ఒక బ్రాహ్మణులు ఒక్కరుగా ఇద్దరు కాదు, ఐదుగురు బ్రాహ్మణులని మరి తోలబట్టారా?
మా అమ్మ మా బండి మీద తల్లి కాదు
అయ్యా యానాడురా అయ్ పాండవులా అవి ముందు పోతుంటే, ఒరే నత్తి బ్రాహ్మణ, ఒరే బ్రాహ్మణ, మీరు పాండవుల వెనక పోయినట్టే పోయి వాళ్ళు లక్క ఇళ్ళలో పోయినాక లక్క ఇళ్ళలో కూర్చుంటే మీరు ఏం చేయాలి? ఆ తలుపు ఈ తలుపు దగ్గర పెట్టాలి. అగ్గిపుల్ల గీకి అడ్డు పెడితే పాండవులు అనంగా కాలి దగ్ధమయ్యి కాలి సస్తారు. నాకు వాళ్ళ రాజ్యం నా రాజ్యం వేలుకుంటా అని చెప్పి బ్రాహ్మణులకు దొంగతనంగా అగ్గిపెట్టినిచ్చి పాండవులకు ఇల్లు చూపిస్తామని పోర్రని అగో ఎప్పుడు చెప్పిండో అగో ఎప్పుడు పాండు ధర్మరాజు ఎక్కడికి వస్తున్నాడు?
కన్నయ్యనా
అన్ని పోతకొచ్చి తల్లిని తీసుకొని అన్నదమ్ముల తీసుకొని అవో బ్రాహ్మణులు అనగా ఎందుకు వస్తున్నారంటే అవో మీకు పట్టం చూపిస్తానని మీకు ఇల్లు చూపిస్తామని వస్తున్నామయ్యా అన్నారు.
కన్నయ్య కేటీఎం బండి వెనకాల నుంచి మా మామయ్య ఒకరోజు కిడ్డీలు వేసిండు ఒక ఆయన ఏందే గిన్నె గిన్నె
అవో ధర్మరాజు ముందు పోతున్నాడు, ధర్మరాజు వెనక భీముడు పోతున్నాడు, భీముని వెనక అర్జున పోతున్నాడు, అర్జున వెనక నకులుడు పోతున్నాడు, నకులుడు వెనకాలంగా సా తల్లి శ్రీవాళ్ళ కుంతి పోతున్నది, శ్రీవాళ్ళ కుంతి వెనక సాదేవుడు పోతున్నాడు, సాదేవుని వెనక బ్రాహ్మణులు వారెల్లా వస్తా ఉన్నారే.
మీ మీ నాన్నగారు అంటే
సహదేవుడు సరంగా చిన్న పుట్టినప్పుడు తండ్రి పుట్టి అనగా తండ్రి చనిపోయినప్పుడు పొట్ట అనంగా చిటికనేలు కొరికిండు కాబట్టి పొడవంతా రక్తము నాలుకకు అంటింది. ఆ నాలుకని ఎడమ చేత అంటిండు. ఆ ఎడమస్తం చూసుకుంటే ఈ దూరంలో లక్క ఇల్లు కాలిపోతాయి అని చెప్పి ఎవరి అంటున్నాడు. రే బ్రాహ్మణులు, ఓరి బ్రాహ్మణులు ఎడిపోతున్నారా?
అయ్యా మీకు లక్క ఇల్లు చూపిస్తానికి పోతున్నాం కదా, వస్తున్నాం.
లక్క ఇల్లు మాకు చూపిద్దానికి పోతున్నారు.
అవును
కానీ బిడ్డ అది ఉత్తర చోటు కాదు, అగ్ని మెదలిన స్థలము, నిప్పు వనంగా ఆడ మెదలిన స్థలము.
అవును అవును, మాకు కూడా ఎరికే.
నిప్పు కనుక అగ్గిపుల్ల గీపితే బగ్గున పడుతుంది ఆ కోటలు.
అవును.
మరి కోటలు ఆడంగా ఆ కాలిపోతాయి కాబట్టి దగ్గర అగ్గిపెట్టుంది, అగ్గిపెట్టే వారే ఏమని
ఏ మేము మేము బీడిలే తాగం, మీ చుట్టే తాగం మేము.
నీ దగ్గర ఉన్నదిరా?
లేదురా, లేదు.
లేదు రా అంటే రాజును పట్టుకొని బ్రాహ్మణునివి
అరే అంటే రాజు అన్నట్టు.
ఏంది? అరే అంటే రాజు అన్నట్టు,
ఆ
ఏదో చిన్నతనం చేసిన
అరే అంటే రాజు అంటే ఏమన్నట్టురా?
ఈ రెండు వేల ఇరవై ఐదు కదా, అందుకనే రాజు. అరే అంటే రాజు అన్నట్టు.
ఏమైనా ఉన్నదా అయ్యా కనకయ్య గారు?
లేదా ఆంజనేయ గారు?
మరి ఇప్పుడే సప్లై కూర్చున్నాడు, మళ్ళీ ఎందుకంటావు?
ఏయ్ ఒరే బ్రాహ్మణ, నీకాడ లేదా?
లేదు.
నీకాడ లేదు.
ఆ
ఓరి బ్రాహ్మణ నీకాడ లేదా?
లేదు లేదు.
నీకాడ లేదు. నత్తి బ్రాహ్మణుని దగ్గర దాచుకున్నాడు అగ్గిపెట్టే. నత్తి బ్రాహ్మణుడు వలన సప్పుడు చేస్తలేడు, సరి అంటలేడు. మరి అగ్గిపెట్టే ఇచ్చినట్టుంటే మరి దుర్యోధన కొడతాడు. వారి కోటలు కాలబెట్టమని మాకు ధనం ఇస్తానన్నాడు, బంగారం ఇస్తానన్నాడు, లేకపోతే మీ ప్రాణం తీస్తానన్నాడు. మరి నాకు అగ్గిపెట్టే ఎట్టు దొరకాలి? రాయ్ బ్రాహ్మణ రమ్మని చెప్తాను మరి అంటాడే.
అయ్యా యా బ్రాహ్మణ రాజు కూడా ఈదెల్లా రాజు కూడా పాల్గొన్న బామాలు ఓ యాదయ్య రాజా ఓ వందనాలు ఓ గోపాల దేవుడే ఓ ఆనందములు ఆ భక్తులు దాటిన యానాదే ఆ యాదయ్య బ్రాహ్మణ ఆ నాతోని చెప్పరా యాదేలా. హాయ్ బ్రాహ్మణ, ఒరే బ్రాహ్మణ, నీ దగ్గర అగ్గి పెట్టే ఉన్నది.
బీడ తాగాలి నేను.
నువ్వు బీడి మంచిగా మాట్లాడరా,
మాట అట్లా.
నీది నత్తి మాట. ఓరి బ్రాహ్మణ, నీ జేబులో ఏముందో చూడు.
ఏ
నీ జేబులో ఏమున్నదో చూడు.
ఏ లేవు, ఏమున్నది?
గాడ ఏమో సరుతలు వేరా
ఉత్తేనే గులగుల పెట్టింది.
కాదా గిట్టు చూడు.
ఇంకెక్కడ చూసుకుంటావు నీ?
ఇదేంద్రా
ఏ కాదు, ఇవి ఉట్టిగా పెట్టే.
జేబులున్నా చూడరా.
అరే ఏడు చూసుకో.
ఆశయ చూడు,
ఇగో నీ భలేగున్నారు. ఇగో
ఆశయ చెప్పు, ఆశయ లేపురా, రెండు చేతులు లేపురా.
అరే ఇగో అరే రెండు తేలు ఇంకెట్లా పాలని గులగుల పెడతాండి. ఇగో
అరే అట్ట కాదురా, చక్కగా లేపుతా. ఏ బ్రాహ్మణ చక్కగా లేపు. యాదేలా రాజా
మీ నాన్న మీ నాన్న మీ నాన్న
ఆ బ్రాహ్మణ, రే బ్రాహ్మణ, నీ దగ్గర అగ్గిపెట్టె ఉన్నది, నువ్వు చూపిస్తలేవు.
ఏడా ఎక్కడుంది? ఇగో ఇగో చూడు, ఇగో మొత్తం కింద పెట్టే పైన పెట్టే మొత్తం మీకు.
రెండు చేతులు లేపినవా? జేబులు లేవా? మరి కాళ్ళు లేపురా,
ఇంకేం లేదు.
నడువురా.
అరే ఏది? ఇగో
కాలు ఒకసారి పైకి లేపు.
మొత్తం ఎల్లరికలు తాపుకోమని రాదు.
ఏ ఒకటే కాలు లేపురా, గట్టిగా లేపురా.
అరే ఇంకా లేపుకో వీటిలో
ఏ బ్రాహ్మణ లేపురా. ఇదేంద్రా?
పెట్టే
ఇది పెట్టే. ఏం పెట్టె అంటారు?
అగ్గిపుల్ల.
అగ్గి పెట్టె అంటారు. అగ్గిని మీద స్థలం అది. ఆ స్థలముకు వస్తే ఈ అగ్గిపుల్ల గీకితే బగ్గుమంటది, కోడలు కాలిపోతాయి, మీరు చస్తారు. వారి అగ్గిపెట్టె పారే, హాయ్ అగ్గిపెట్టె కాలబెట్టరా అని చెప్పితే నేను చుట్టూ తాగేటోని అని బెదిరిస్తే బెదిరుతలేడు.
అది చుట్టూ తాగుతారు. ఏ కావచ్చు.
ఏమంటున్నాడు? ఏయ్ అన్నా భీమసేన, బ్రాహ్మణుడు అగ్గిపేట పారెత్తలేడని ఎప్పుడు కీక పెట్టిండో ఆ భీముని భయం, భీముని మాట చెప్పంగానే వాళ్ళు భయపడ్డారు. అగ్గిపేట తీసి ఎప్పుడు వరంగా పారేసిండు. ఆ అగ్గిపుల్ల గీక అడ్డు పెడితే కాలిపోయింది. ఆ బ్రాహ్మణ తీసుకొని తాను రాబట్టారా. కోటకు వచ్చి ధర్మరాజు కూర్చున్నాడు. అగో అర్జున, నకులుడు, సహదేవుడు, తల్లి శ్రీవాళ్ళ కుంతి, పాండవ భీముడు. కానీ ఈ ఉత్త ఇల్లు కావు, కొన్ని లక్క ఇల్లు, ఇది అగ్ని స్థలము.
లక్క ఇల్లు.
మరి రేత్రి పూట వచ్చి దొంగలు నిప్పులు పెట్టునేమో, చోరులు వచ్చి అగ్ని తల తల పెడితే సస్తం. మేము మా ప్రాణం పోతే మాకు దిక్కెవరు, మాకు నట్టడివి ఇక్కడ ఉన్నది. ఈ నట్టడివి ఎవరని చెప్పి, ఓ తమ్ముడు అర్జున, నువ్వు పొద్దుందా కావలి కాయాలి, ఎవడు రాకుండా పోకుండా కావలి కాయాలి అని అర్జునకు చెప్పిండు. అర్జునకు చెప్పిండు, భీమా నువ్వు రేత్రి అర్ధరేత్రి అనంగా ఎవడు రాకుండా పోకుండా కావలి కాయాలి అని చెప్పి భీమునికి కావాలి చెప్పిండు. అవ ఎప్పుడు పాండవులు అనగా కోటని కాపాడుకుంటా తాను ఉండబట్టరా. అయా రాజు అతడు ఓ రామా, రాజు అతడు ఓ రామా, భీముడు మాత్రము రేత్రిపూట కావలి కాస్తున్నాడు. ఇట్లా ఒక్కరోజు ఆయే, రెండు రోజులు ఆయే, మూడు రోజులు ఆయే. కానీ వాళ్ళకు ఆకలి అవుతున్నది. దుర్యోధన దుర్యోధన ఏమన్నాడు? మాకు అన్నం పంపిస్తున్నాడు, మాకు భోజనం పంపిస్తున్నాడు. ఇంతవరకు అన్నం పంపించలే. అమ్మా ఓ తల్లి శ్రీ వాళ్ళ కుంతి, అమ్మోయమ్మా, దాయి దాయి అమ్మ దయగల అమ్మ.
కొడుకా.